Audio Jungle.
వెంటనే పర్మనెంట్ చేయాలి పారిశుద్ధ కార్మికుల వెంటనే పర్మనెంట్ చేయాలి పారిశుద్ధ కార్మికుల వెంటనే. వంగపల్లి నాయకత్వం, వంగపల్లి నాయకత్వం, వంగపల్లి నాయకత్వం వర్ధిల్లాలి. వంగపల్లి నాయకత్వం.
స్వచ్ఛ భారత్కి పునాదే పారిశుద్ధ కార్మికులు అనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏళ్ళ తరబడి వీళ్ళు దేశాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని కానీ గ్రామాలను కానీ ఇటు గ్రామాలలో మున్సిపాలిటీలలో శుభ్రం చేసే కాడ ఈ పారిశుద్ధ కార్మికులే ముందు వరుసలో ఉన్నారనే విషయాన్ని ప్రభుత్వాలు గుర్తించాలని మేము ప్రభుత్వాలపై డిమాండ్ చేస్తున్నాం. ఏళ్ళ తరబడి శుభ్రం చేస్తున్నా వీళ్లకు భద్రత, ఉద్యోగ భద్రత లేదని, ఇది వీళ్ళకు ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు గుర్తు చేస్తున్నాం. చూడండి, ఇప్పటికీ ఇంత టెక్నాలజీ వచ్చినా, ఇంత అవేర్నెస్ వచ్చినా, ఏనన్నా రోత అవుపడితే ముక్కు మూసుకొని పోయే కాలంలో ఇంత టెక్నాలజీ ఉన్నా అండర్ డ్రైనేజ్లో దిగి తన మలినాన్ని చేతులతో ఇప్పటికి కూడా శుభ్రం చేసిందంటే అది పారిశుద్ధ కార్మికులు అనే విషయాన్ని ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. అట్లాంటి లేచి వచ్చిన డ్యూటీ ఎవరికన్నా ఉందంటే చూడండి, మీరు ఎక్కడ చూడండి, పొద్దున్న తొమ్మిది తర్వాత పది తర్వాత షిఫ్ట్లు అయితే ఉంటాయి. కానీ వీళ్ళు పొద్దున్న ఐదు గంటలకు వచ్చారంటే ఖచ్చితంగా ఏ ఒకటి వరకు ఉంటారు. అంటే వీళ్ళు నాలుగు గంటలకు కోడికి పొద్దున్నే లేచి మధ్యాహ్నం వరకు చేసిన ఘనత ఇవాళ పారిశుద్ధ కార్మికులు. వాళ్ళకి ఇప్పటికి పర్మనెంట్ లేవు. పర్మనెంట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. గవర్నమెంట్లో ఏదైతే ఉందో వీళ్ళకి మొట్టమొదటి సార్లు కూడా కలెక్టర్లకు, ఐఏఎస్లకు, ఎంఆర్ఓలకు మొట్టమొదటి నెలనే జీతాలు పడుతున్నాయి. కానీ వీళ్ళకి ఇప్పటి వరకు జీతాలు పడట్లేవు. నెల నెలకు టైంకు జీతాలు పడాలి, పర్మనెంట్ చేయాలనే డిమాండ్ తోటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మేము అన్ని రాష్ట్రంలో తిరుగుతున్నాం. త్వరలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. అది హైదరాబాద్లో. అప్పటిలోగా కే ముఖ్యమంత్రి ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారు ఈ పారిశుద్ధ కార్మికుల పట్ల ఒక శుభవార్త తెలపాలని కూడా మేము రేవంత్ రెడ్డి గారిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి అప్పీల్ చేస్తున్నాం. ఇరవై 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 ఒకటి సంవత్సరంలో మోడీ గారు చెప్పిండు, అప్పుడు సంతోషపడ్డాం అంత అందరూ కూడా, అరే పారిశుద్ధ కార్మికులే ఈ దేశాన్ని శుభ్రం చేసే కాడు ఉన్నారు అని వీళ్ళను సన్మానించి కాళ్ళు కడిగినాడు. మరి అట్లాంటి మోడీ ఈరోజు పారిశుద్ధ కార్మికుల మీద వాళ్ళ భద్రత పట్ల, వాళ్ళ పర్మనెంట్ పట్ల మౌనంగా ఉంటున్నారు. అదే ఈ రాష్ట్రంలో కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సందర్భాల్లో ఉ- ఉద్యమ నుంచి ఉన్న ఉద్యమకారుల గురించి మాట్లాడుతుండు. మర్చిపోయిన విషయాలు ఏదైతే ఉందో నేను సామాజిక న్యాయం చేస్తా అంటుండు, అన్ని మాట్లాడుతుండు. రేవంత్ రెడ్డి గారిని మేము స్వాగతిస్తున్నాం. రైట్, మీరు తీసిన డిఎస్సి కావచ్చు, అన్ని రకరకాల ఉద్యోగాల కోసం మాట్లాడుతున్నారు. అన్నిటి విషయంలో అన్యాయం జరిగిన కులాల వైపు మాట్లాడుతున్నా అంటున్నారు. మొట్టమొదట ఈ దేశంలో పారిశుద్ధ కార్మికులే ఈ దేశానికి శుభ్రం చేసే కాడ ముందు వరుసలో ఉన్న విషయాన్ని రేవంత్ రెడ్డి మర్చిపోతాన్ని గుర్తిస్తున్నాం.